ఇంత దాకా వచ్చాక, మీతో ఇంత స్నేహం పెరిగాక ఈ నిజాన్ని నేను అంగీకరించకుండా ఉండలేను రచయిత గారు. నిజమే, దాంపత్య జీవితంలో కోరుకున్న దొరక్క ఆర్తితో నలిగిపోయే చాలామంది భార్యలో నేను ఒకదాన్ని. అయితే విచిత్రం ఒకటి ఉంది. నా భర్త చాలామంది మగాళ్ళలా దుర్మార్గుడు కాడు. నా మనసు ఏమిటో అర్థం చేసుకునే వ్యక్తి. ఇంకా వివరంగా చెప్పాలి అంటే భార్యను సబార్డినేట్గా తప్ప సగభాగంగా అంగీకరించని మెటీరియలిస్టిక్ డామినేషన్ మాత్రమే తెలిసిన మనిషి. అది ప్రతి మగాడిలోనే ఉండేది ఆర్తి. అయినా ఇంత తెలివైన వారే మీరు అతన్ని మీకు అనుకూలంగా మార్చుకోవడం కష్టంగా ఎందుకు ఫీల్ అవుతున్నారు? ప్రేమ ఉండాలే కానీ మలుచుకోవడం ఇబ్బంది కాదుగా. ప్రేమ అనేది రెసిప్రోకల్ మాస్టారు. అప్పుడే మార్పు కానీ మార్చుకోవడం కానీ సాధ్యమయ్యేది. కానీ మీరు ఆ విషయం గుర్తుంచుకోవాలి. చాలామంది మగాళ్ళకి భార్య మీద ప్రేమ ఉన్నా దాన్ని ఎక్స్ప్రెస్ చేయడం తెలియదు. అలాంటప్పుడు ఏ భార్య అయినా భర్త మనసుని ఎలా అర్థం చేసుకోగలదు? ఒంట్లో జ్వరం తెలుసుకునే థర్మామీటర్లా భర్త మనసు తెలుసుకునే డివైస్ అంటూ లేదుగా. ఎందుకు లేదు ఆర్తి? అది మీ మనసే. కోపం తెచ్చుకోకండి. మరో మనసును అర్థం చేసుకోవాలంటే ముందు మనకు మనసు ఉండాలి. మీరు కాగితాల మీద రాసే వాక్యాలతో నన్ను బుజ్జగించాలని ప్రయత్నిస్తున్నారు రచయిత గారు. నేను నా భర్త ఏమిటో అర్థం కాక మాట్లాడడం లేదు. అతడు ఏమిటో తెలిసాకే అశాంతికి గురి అయిపోతున్నాను. నా భర్తలో నేను పురుషోత్తముని కోరుకోలేదు. అతడి మైనస్ పాయింట్స్ ఉన్నా అసలు నా ఉనికిని ఓ మైనస్గా భావించిన మనిషి అయితే సరిపెట్టుకుందాం అనుకున్నాను. అతడు నాకు గైడ్ కానవసరం లేదు, కనీసం ఫ్రెండ్లో ఉన్నా చాలు అనుకున్నాను. ఇంటలెక్చువల్గా మాట్లాడనవసరం లేదు, ఇంటిమేట్గా ఉంటే సంతృప్తి పడాలనుకున్నా. కానీ ఆయన వాటికి అతీతుడు. నిజమే, నాకు కావలసినంత డబ్బిస్తారు, కావాల్సింది అడగకుండానే తీసుకొస్తారు. కానీ ఇది నేను నీ కోసం తెచ్చాననే మాట చెప్పడం నామోషిగా భావిస్తారు. ఉన్న వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టడమే ఆడపిల్ల ఆశయమైతే నాకన్నీ ఉన్నట్టే. కానీ నేను మనసున్న మనిషి నీడలో చేరానన్న ఆలోచనతో బ్రతకాలనుకునేదాన్ని. అలా బ్రతకడం గురించి కలలు కన్నదాన్ని తేజ. అలా అని చంద్రుడు వెన్నెలు కురిపించినట్టు, సూర్యుడు వెలుగును అందించినట్టు భర్త ప్రేమ కూడా చాలా సహజంగా నాకు అందాలని నేను తప్పించలేదు. ఒక ఆడపిల్లగా అది సాధించడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్నీ అనుసరించాను. కానీ ఫలితం శూన్యం. అలానే రోజులోని ఇరవై నాలుగు గంటల్లో ఇరవై రెండు గంటలు నా భర్త నా పక్కనే కూర్చోవాలని, ప్రేమ కబుర్లు చెప్తూ పరిసరాలను మరిచి ప్రవర్తించాలని నేను కోరుకోవడం లేదు. నా ఉనికిని గుర్తిస్తే చాలని, ఆ కొద్దిపాటి కన్సర్న్తో రోజంతా ఆనందంగా గడిపేయాలని అనుకుంటూ ఉంటాను. కానీ ఏది మీకు తెలియదు రచయిత గారు. ఈ ప్రపంచంలో అభిప్రాయాలు కలవని వ్యక్తులు భార్యాభర్తలు కావడం పెద్ద శాపం. నా చుట్టూ ఉండే చెట్లు, పువ్వులు, ఫలాలు, పక్షులు నాకు ఆనందాన్ని ఇస్తాయి. ఆకాశంలో చంద్రుని, నక్షత్రాలను చూస్తూ గంటల తరబడి గడపడం నాకు ఇష్టమైన విషయం. కానీ అతడికి భావుకత్వం అంటే చిరాకు కాదు, అసహ్యం. ఎలా నన్ను నేను నిగ్రహించుకునేది?